Hi, నమస్తే, this is Pavani. Welcome to Manonetram. atma noonya bhavam ఎంతగా కుంగదీస్తుందో ఆధిక్య భావన మనిషిని అంతగా ఎత్తి కుదేస్తుంది. వ్యక్తిత్వం రూపుదిద్దుకునే క్రమంలో మనల్ని అనేక అనుభవాలు ప్రభావితం చేస్తుంటాయి. వాటిల్లోంచి ఏర్పడే భావన ఆత్మన్యూన్యత అయినా, అతి విశ్వాసంతో కూడిన ఆధిక్య భావన అయినా ఓటమికి బీజం ఆత్మన్యూన్యత నుంచే పుడుతుంది. ఆత్మన్యూన్యత భావం ఏంటో వివరించడానికి ప్రముఖ సైకాలజిస్ట్ పద్మావతి వైకే టీవీ స్టూడియోకి వచ్చారు. మేడం అడిగి ఆత్మన్యూన్యత భావం స్వరూప స్వభావాల గురించి తెలుసుకుందాం. నమస్తే మేడం.
నమస్తే అమ్మా.
అసలు ఆత్మన్యూన్యత అంటే ఏంటి మేడం?
ఆత్మన్యూన్యత అంటే అని తెలుగులో మనము చెప్పుకునే కంటే ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనే ఒక ఇంగ్లీష్ వర్డ్ అనగానే అందరికీ అర్థమైపోతుంది. తమని తాము తక్కువగా చేసుకుని ఈ అంచనా వేసుకోవడం, తమలో లోపాలేవో ఉన్నాయి అనుకుని ఈ ఇతరులతో పోల్చుకుని ఈ ఇతరుల కంటే తాము తక్కువ అనే భావన కలిగి ఉంటానే ఆత్మన్యూన్యత అంటారమ్మా.
అసలు ఎందుకు ఏర్పడుతుంది అంటారు ఆత్మ?
ఇది ఏంటంటే చిన్ననాటి అనుభవాలు, కుటుంబ పరిస్థితులు, పెరిగిన వాతావరణం, చుట్టూ ఉన్న పీర్ గ్రూప్ రిజెక్షన్ అనేది ఎక్కువగా దీని మీద ప్రభావం చూపిస్తుందమ్మా. చిన్నతనంలో తల్లిదండ్రులు పిల్లల్ని తమకు తెలియకుండానే నువ్వు దేనికి పనికిరావు, నువ్వు ఈ పని చేయలేవు, నువ్వు ఇలాగే ఉంటావు, ప్రతి దానిలో ఫెయిల్ అవుతావు, ఇలాంటివి మాట్లాడటం వల్ల నెగిటివ్ వర్డ్స్ అనేవి యూజ్ చేయటం వల్ల పిల్లల మీద చాలా ఎక్కువగా ప్రభావం పడుతుంది.
పిల్లల మీద ఆ ప్రభావం ఉంటుంది.
ఇంకా ఎక్కువగా ఏంటంటే పిల్లల్లో పక్కన వాళ్ళ వల్ల వాళ్ళ అనుభవాలమ్మ, నువ్వు నోరు మూసుకో, నీకేం తెలీదు, నువ్వు కూడా నాకు చెప్పేలాంటి వాడివా, అలాంటి మాటల వల్ల కూడా పిల్లల్లో ఈ భావం ఏర్పడటానికి ఈ చాలా సహకరిస్తాయి ఈ మాటలు అనేవి, నెగిటివ్ వర్డ్స్ మెయిన్లీ.
అంతే. ఓకే. అవును అవును. ఈ ఆత్మన్యూన్యత అనేది వ్యాధి అనుకోవాలా?
లేదమ్మా, ఇది వ్యాధి కాదు, ఓన్లీ పర్సనల్ పర్సనాలిటీ ప్రాబ్లం అమ్మ.
ఓకే. సో ఇన్ఫీరియారిటీ ఉన్న వారి లక్షణాలు ఏ విధంగా ఉంటాయి?
అంటే భయం కలిగి ఉండటం, నలుగురిలో కలవలేకపోవటం, సిగ్గుపడుతూ ఉండటం, తనని తను తక్కువ చేసుకుని మాట్లాడటం, తమ సామర్థ్యాలపై తమకే నమ్మకం లేకపోవడం, నిరాశ, నిస్పృహ కలిగి ఉండటం, ఇవన్నీ ఈ కలిగి ఉన్నప్పుడు మనకి ఆత్మన్యూన్యత భావంతో మనిషి ఉన్నాడని మనం అనుకోవచ్చు.
సో ఈ ఇన్ఫీరియారిటీ ఒకరి జీవితాన్ని ఎలా ప్రభావితం చేస్తుంది అని అంటారు?
అంటే రిలేషన్షిప్స్ దెబ్బతింటాయమ్మా. నెక్స్ట్ వృత్తి ఉద్యోగాల్లో వీళ్ళు ఎదుగుదల చాలా తక్కువగా ఉంటుంది. ఈ కొత్తగా ఆపర్చునిటీస్ అనేవి వీళ్ళు అందిపుచ్చుకోలేకపోగలుగుతారు. ఎందుకోసం అంటే వాళ్ళు పక్క వాళ్ళతో పోల్చుకుని నాకు ఇది చేత కాదు, నేను ఇది చేయలేను అనే భావంతో ఉండటం వల్ల వాళ్ళు తొందరగా పైకి ఎదగలేకపోతారు. వాళ్ళ జాబ్స్లో కానీ ఈ వాళ్ళ కెరీర్లో కానీ దేనిలో అయినా సరే వాళ్ళు అలా డిస్కరేజ్మెంట్ వాళ్ళకి వాళ్ళే ఇచ్చుకుంటాం వల్ల వాళ్ళు డౌన్ స్ట్రీమ్లోనే ఉండిపోతారు.
సో వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ రావాలంటే ఏం చేయాలంటారు అయితే?
అంటే వాళ్ళకి సెల్ఫ్ కాన్ఫిడెంట్ అంటే ఈ వాళ్ళల్లో ఉన్న మెయిన్ థింగ్ ఆత్మనూన్యత నాకు ఉంది అని చెప్పి వాళ్ళు వాళ్ళని గుర్తుంచుకోగలగాలి. ఇతరులతో పోల్చుకోవటం మానేసేయాలి, ఉండకూడదమ్మా, కంపారిజన్ ఉండకూడదు.
కంపారిజన్ ఉండకూడదు.
నెక్స్ట్ వచ్చి వాళ్ళు దేన్నైనా సరే వాళ్ళల్లో ఉన్న టాలెంట్ని గుర్తుంచుకుని, ప్రతి వ్యక్తి ఒక టాలెంట్తో ఉంటాడు, వాళ్ళకున్న బలం టాలెంట్, ఆ టాలెంట్ని గుర్తుంచుకుని వాళ్ళు దాన్ని షైన్ చేసుకోవాలి, అంతే ఉండాలమ్మ తప్పనిసరిగా.
అవును, సపోర్ట్ కూడా ఉండాలంటారా?
వాళ్ళు ఏంటంటే ఆ చుట్టూ వాతావరణము ఎంకరేజింగ్గా ఉండగలగాలి, పాజిటివ్గా ఉండే వర్డ్స్ కానీ స్పీచెస్ కానీ ఈ ఇట్లాంటివన్నీ మనము బుక్స్ చదువుకుంటాం, ఇట్లాంటివన్నీ చేయటం వల్ల కొంతవరకు మనం షైన్ అవటానికి అవకాశాలు ఎక్కువ ఉంటాయి.
సో తల్లిదండ్రుల పాత్ర ఏ విధంగా ఉంటుంది?
తల్లిదండ్రుల పాత్ర చాలా ఎక్కువగా ఉంటుందనే చెప్పొచ్చమ్మా. చిన్న వయసులో నుంచే తల్లిదండ్రులు పిల్లల్ని పక్క వాళ్ళతో పోల్చి వాళ్ళకంటే నీకు మార్కులు తక్కువ వచ్చినాయి, వాళ్ళు ఇలా ఉన్నారు, నువ్వు ఇలా ఉన్నావు అని అంటాం కానీ, ఈ పిల్లలు కొంతమంది కలర్ తక్కువ ఉండటం, బాడీ షేమింగ్ లాంటివి, లావుగా ఉండటం ఇట్లాంటివి కానీ అలాంటివన్నీ చూసినప్పుడు తమ పిల్లలు తమ పిల్లలే, పక్క పిల్లలతో ఎలా పోల్చుకుంటాం మనం?
పోల్చకూడదు,
కానీ అది చేయటం వల్ల పిల్లల్లో చాలా వరకు ఈ ఆత్మన్యూన్యత అనేది ఏర్పడటానికి పేరెంట్సే మెయిన్ రీజన్ అవుతున్నారమ్మా.
ఇన్ఫీరియారిటీ రీజన్ అవుతున్నారు. అవును. సో ఆత్మన్యూన్యత, ఆత్మగౌరవానికి ఉన్న తేడా ఏంటి?
ఆత్మన్యూన్యత అంటే ఇది మనల్ని మనం తక్కువ చేసుకోవటం అమ్మా. ఆత్మ గౌరవం అంటే ఏంటంటే మనల్ని మనం గౌరవించుకుంటాం. అంటే ఆత్మన్యూన్యత అనేదేమో నెగిటివ్ క్వాలిటీ అయితే, సెల్ఫ్ రెస్పెక్ట్ అనేది పాజిటివ్ క్వాలిటీగా మనం చెప్పుకోవచ్చు.
సో విద్యార్థుల్లో ఆత్మన్యూన్యత ప్రభావం ఏ విధంగా ఉంటుంది?
విద్యార్థుల్లో అంటే బాడీ షేమింగ్ ఒకటమ్మా, నెక్స్ట్ వచ్చి మార్క్స్, స్పోర్ట్స్ ఇట్లాంటివి, నెక్స్ట్ వాళ్ళ ఫ్యామిలీ ఎకనామికల్ కండిషన్ ఒకటి మెయిన్గా. ఇవన్నీ పోల్చుకొని పక్క పిల్లలతోటి ఈ విద్యార్థులు అనేవాళ్ళు ఆత్మన్యూన్యతకి ఎక్కువగా గురవుతున్నారమ్మా.
సో ఈ సోషల్ మీడియా అనేది ఆత్మ inferiority complex పెంచుతుందంటారా?
అవుననే చెప్పాలమ్మా. ఎందుకోసమంటే ఇవాళ సోషల్ మీడియాలో ప్రజలందరూ కూడా ఏదో ఒక పోస్టులు పెట్టుకుంటాం, ఒకళ్ళకి ఎక్కువ వచ్చినాయి అని ఆ పక్కన వాళ్ళతోటి గంట గంటకి నాకెన్ని వచ్చినాయి వాళ్ళకెన్ని వచ్చినాయి అనే కంపారిజన్, ఆత్మన్యూన్యతలో ఉన్నదే కంపారిజన్ అమ్మా.
కంపేర్ చేసుకోవడం.
సో అది ఎక్కువగా పెరిగి వాళ్ళకి ఆత్మన్యూన్యత ప్రభావంగా చెప్పుకోవచ్చు అమ్మ దాన్ని.
అసలు ఈ ఆత్మన్యూన్యత అనేది పోవడానికి మార్గం ఏంటి?
ఆత్మనూన్యత పోవాలి అంటే ముందు మనల్ని మనం గుర్తించాలి. గుర్తించి నాకు అది ఉంది, ఆ ఇన్ఫీరియారిటీ కాంప్లెక్స్ అనేది ఉంది అనుకుని దాని నుంచి బయటపడటానికి వేస్ ఏంటంటే మంచి మంచి స్పీచెస్ వినటం, పాజిటివ్గా ఉన్న బుక్స్, ఆత్మవిశ్వాసం కలిగించే పుస్తకాలు చదవటం, మంచి స్నేహాలు, ఇటువంటివన్నీ కూడా అది పోగొట్టుకుంటానికి చాలా వరకు దోహదం చేస్తాయమ్మా.
ఉమ్, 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 ఉమ్,
ఇంకా ఎక్కువగా కనుక అనిపించి దాని నుంచి వీళ్ళు నిరాశ, నిస్పృహలు, డిప్రెషన్కి కనుక గురయ్యేటట్టుగా అనిపించుతున్నప్పుడు వాళ్ళు నిపుణుల సలహాలు తీసుకొని దాన్ని ఫాలో అవటం చాలా వరకు మంచిది.
ఉమ్, ఉమ్. సో థెరపీ అనేది మంచిదంటారు వాళ్ళకి.
మంచిదమ్మా. సిబిటి థెరపీ అట్లాంటివి చేస్తారు నిపుణులు.
ఉమ్, ఉమ్.
సో వాళ్ళని సంప్రదించడం చాలా వరకు మంచిది.
ఓకే. ఈ ఆత్మన్యూన్యత స్థానం, ఆత్మవిశ్వాసం ఎలా ఏర్పరచుకోవాలంటారు?
ఆత్మవిశ్వాసం అంటే ఈ ఆత్మనూన్యత నుంచి బయటపడాలమ్మా. ఫస్ట్ ప్రతి వ్యక్తిలోనూ ఒక టాలెంట్ ఉంటుంది. ఆ టాలెంట్ని నేను గుర్తించుకోవాలి, వాళ్ళని వాళ్ళు తెలుసుకోవాలి.
ఉమ్,
వాళ్ళు తెలుసుకుని దాన్ని షైన్ చేసుకుంటూ ఆ దిశగా కృషి చేయాలి. మెయిన్లీ ప్రతి వ్యక్తికి ఒక టార్గెట్ అంటూ ఉండాలమ్మా జీవితంలో. ఆ టార్గెట్కి వాళ్ళల్లో ఉండే క్వాలిటీస్కి మ్యాచ్ అయ్యేలాగా పెట్టుకుని ఆ క్వాలిటీస్ని రీచ్ అవుతూ వీళ్ళు షైన్ చేసుకుంటూ వాళ్ళు పెట్టుకున్న టార్గెట్ రీచ్ అవ్వగలగాలి.
ఉమ్.
దానివల్ల చాలా వరకు మీకు ఆత్మవిశ్వాసం అనేది పెంపొందించుకుంటానికి అవకాశం ఉంటుంది. చిన్న చిన్న టార్గెట్స్ పెట్టుకుని వీళ్ళకి కలిగిన చిన్న చిన్న విజయాలు అనేవి ఉంటాయి కదా, ఆ విజయాలని వాళ్ళని వాళ్ళు అప్రిషియేట్ చేసుకోగలగాలమ్మా.
సో ఈ ఆత్మన్యూన్యత పోవడానికి ధ్యానం చేస్తే ఆధ్యాత్మికత పె- పెంచుకుంటారా?
అవునమ్మా, చాలా ఉపయోగపడుతుందనే నేను భావిస్తున్నాను.
ఉమ్,
ఎందుకంటే ధ్యానం, స్పిరిచువాలిటీ అనే దానివల్ల వ్యక్తి తనని తాను తెలుసుకుంటాడు.
ఉమ్, ఉమ్,
తనని తాను తెలుసుకున్న తర్వాత ఇతరులతో పోల్చుకుంటాం అనేది తగ్గిపోతుంది.
ఉమ్,
సో దానివల్ల చాలా వరకు ఆత్మనూన్యత అనేది రాకుండా ఉండటానికి చాలా వరకు అవకాశాలు ఉన్నాయి. వచ్చినా పోయేందుకు కూడా అవకాశాలు ఉన్నాయమ్మ.
ఉమ్. ఓకే. చిన్నప్పటి అనుభవాలు ఈ ఆత్మన్యూన్యత పైన ఎటువంటి ఇంపాక్ట్ చూపిస్తుంది అంటారు?
ఆ చిన్నప్పటి అనుభవాలే మెయిన్గా ఇంపాక్ట్ చూపిస్తాయమ్మా.
ఉమ్,
చిన్నప్పుడు తల్లిదండ్రులు, వాళ్ళ చుట్టూ ఉన్న సమాజం, వీడు దేనికి పనికిరాడురా, లేకపోతే వీడు ఇంతే ఇలాగే చేస్తాడు.
ఉమ్, ఉమ్, ఉమ్,
పేరెంట్స్ కూడా ఏదైనా ఒకటి చిన్న తప్పు చేస్తే పదే పదే ఆ తప్పుని గుచ్చి పద్దాక అలాగే జరుగుతుంది నీ వల్ల అనేది రిపీటెడ్గా మాట్లాడటం వల్ల ఆత్మన్యూన్యత అనేది ఏర్పడుతుంది.
ఉమ్, ఉమ్, ఉమ్,
గట్టిగా చెప్పాలంటే పిల్లల్లో ఆత్మవిశ్వాసం పెంపొందించాలి అంటే పేరెంట్స్ మెయిన్ పాత్రమ్మ.
ఉమ్,
పేరెంట్స్ ఏంటంటే పాజిటివ్ వర్డ్స్ యూజ్ చేస్తూ పిల్లలకి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ బిల్డప్ అయ్యేలాగా, ఒకసారి ఫెయిల్ అయ్యావు ఓకే, ఏం పర్లేదు నాన్న, నెక్స్ట్ టైం బెటర్ లక్, అలాగే వాళ్ళని ఎంకరేజ్ చేస్తూ కనుక ఉంటే సమాజంలో పిల్లలలో ఆత్మన్యూన్యత అనేది ఈ ఏంటంటే
ఉమ్, ఉమ్, తగ్గుతుందంటారు. సో ఇన్ఫీరియారిటీకి భయంకి ఉన్న తేడా ఏంటి అసలు?
ఇన్ఫీరియారిటీలో నుంచే భయం ఏర్పడుతుందమ్మా. భయం అంటే ఇప్పుడు పామును చూసి భయపడతాం, అది భయము వేరు. ఇన్ఫీరియారిటీలో ఇప్పుడు నలుగురిలోకి వచ్చి కలవలేకపోవటం, ఇట్లాంటివన్నీ జరుగుతూ ఉంటాయి. అంటే నేను వాళ్ళల్లోకి వెళ్ళినప్పుడు వాళ్ళు నన్ను చులకన చేసి మాట్లాడతారు, లేకపోతే పక్కన వాళ్ళు చాలా గ్రేట్గా ఉన్నారు, వాళ్ళకి ఎక్కువ మార్క్స్ వచ్చినాయి, నాకు తక్కువ వచ్చినాయి, సో నేను వాళ్ళల్లోకి వెళ్ళటం వల్ల నేను ఇన్సల్ట్ ఫీల్ అవుతాను, అట్లా భావించుకుంటం వల్ల అది జరుగుతూ ఉంటుంది.
ఆత్మన్యూన్యత వల్ల ఈ రిలేషన్షిప్స్లో అసలు ఏ విధంగా మార్పులు ఉంటాయి అంటారు?
అమ్మ రిలేషన్షిప్స్ అనేవి చాలా వరకు తగ్గిపోతాయి. ఎందుకోసం అంటే వీళ్ళు ఈ ఆత్మనూన్యత వల్ల కలిగే భావాలతోటి ఈ నిరాశ ఇట్లాంటివన్నీ కలిగి ఉంటారు కదా. వీళ్ళని ఏం చేస్తారంటే పక్కన వ్యక్తులు ఓ పైన దీన్ని ఓవర్కమ్ చేయటం కోసం అని చెప్పి అగ్రెషన్గా మారి ఆ రిలేషన్లో ఓ వైఫో హస్బెండో ఉన్నప్పుడు వాళ్ళు చాలా టార్గెటెడ్గా వీళ్ళని మాటలతోటి వాటిలతోటి వీళ్ళని ఎక్కువగా గుచ్చి గుచ్చి బాధ పెడుతూ ఉంటారమ్మా. చివరిగా నేను చెప్పేది ఏంటంటే ఏ ఆత్మవిశ్వాసంతో బ్రతకాలి ప్రతి వ్యక్తి. అలా అని చెప్పి ఓవర్ కాన్ఫిడెన్స్ కూడా ఉండకూడదు. ఓవర్ కాన్ఫిడెన్స్ వల్ల నష్టమే జరుగుతుంది. ఆత్మవిశ్వాసంతో తమలో ఉండే టాలెంట్ గుర్తుంచుకుని ఆ టాలెంట్ దిశగా చుట్టూ ఉన్న వాళ్ళ ఎంకరేజ్మెంట్ తోటి మీరు అనుకున్న విజయాల్ని సక్సెస్ఫుల్గా సాధించగలుగుతారండి. సో ఆత్మనూన్యత అనేదాన్ని దూరం చేసుకుని ఆత్మవిశ్వాసాన్ని పెంపొందించుకుని ఈ ప్రజ పౌరులందరూ ఉండాలనేది నా.
అసలు ఆత్మన్యూన్యత విషయంలో ఎప్పుడు నిపుణుల సహాయం తీసుకుంటే మంచిదంటారు మీరు?
అంటే ఓవర్గా ఆత్మనూన్యత అనే భావం ఓవర్గా అయిపోయినప్పుడు వీళ్ళల్లో నిరాశ, నిస్పృహ వస్తుంది. ఇక నేను ఎప్పటికీ ఈ ఈ పని చేయలేను, నేను ఇంతే ఇలా అనుకున్నప్పుడు ఆ వీళ్ళల్లో డిప్రెషన్ అనేది వస్తుంది. ఆ డిప్రెషన్ అనేది కలుగుతూ ఉన్నప్పుడు కంపల్సరీగా మనం నిపుణుల సలహా తీసుకుని దాని ద్వారా మనం మంచి మార్గంలోకి వెళ్ళటం మంచిది.
Okay, thank you so much ma'am. ఇప్పటిదాకా ఆత్మన్యూన్యత గురించి చాలా మంచి విషయాలు చెప్పారు. అపోహలు ఉన్న వాళ్ళకు కూడా సో దీని గురించి ఏంటి అనేది ఒక అవగాహన తెలిసి ఉంటుంది.
Thank you అమ్మా, thank you.
Okay, thank you so much. So ఇది వాటి మనోనేత్రం ప్రోగ్రామ్. మరొక ప్రోగ్రాంలో మళ్ళీ కలుద్దాం. That's all for now. Keep watching Y K News, Telugu వారి గుండె చప్పుడు.